Digital cross ఓవరే మనం ఎందుకు digital cross over analog cross అంటే డిజిటల్ సిగ్నల్ ప్రాసెసర్ అంటే దీనిపైన ఈక్వలైజర్, గ్రాఫిక్ ఈక్వలైజర్ పెట్టి ట్యూన్ చేసినాం అనుకోండి, ఆ క్వాలిటీ ఇంకొంచెం బాగొస్తుంది కదా. ఇన్బిల్డ్ ఇవన్నీ ఆప్షన్స్ అనేది ఈ క్రాస్ ఓవర్లో ఉంటాయి. మేము చాలా రోజుల నుంచి అనలాగ్ వాడుతున్నాం, దాని మీద క్వాలిటీ మంచిగానే ఉంది, మాకు సరిపోయే సెట్ అవుతుంది అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. ఇప్పుడు చాలామంది పోరాలను పెట్టి డీజేలు నడిపిస్తారు. అండ్ ఒక స్పీకర్స్ అనేది కాలిపోవడం సర్వసాధారణంగా కాలిపోతుంటే ఊకే ఊకే కట్టించుకోవాల్సి వస్తుంది. 6 dB వరకే లేవాలి, ఇంత మించి లేవద్దని లిమిటర్ సెట్ చేసినాం అనుకోండి, రేజ్ అయినప్పటికీ ఇక లిమిటర్ ఏం చేస్తుంది అంటే దాన్ని లిమిట్ చేస్తుంటుంది. ఆ మాటి మాటికి నెత్తిలో పెట్టుకొని స్పీకర్ నెత్తిలో పెట్టుకొని మార్కెట్ పోయి కట్టించు, మనం మైక్ యూజ్ చేస్తున్నప్పుడు స్పీకర్ ముందుకు వెళ్తే బుయ్యి కిస్ అని అంటుంటుంది. అట్లాంటి సౌండ్స్ని ఎలిమినేట్ చేయడానికి కొన్ని ఈక్వలైజింగ్ చేసుకొని ఎట్లాంటి క్యాబినెట్ నుంచి అయినా ఎట్లాంటి స్పీకర్ నుంచి అయినా పర్ఫెక్ట్ అవుట్ మీకు నచ్చిన అవుట్పుట్ మీరు తీసుకోవడానికి. హలో my dear friends, నేను మీ DJ Aryan, welcome back to our channel. ఈరోజు వీడియో వచ్చేసి చాలా యూస్ఫుల్ కంటెంట్ ఉంటుంది. సో వీడియో మాత్రం పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. మీ ఫ్రెండ్స్లో ఎవరికైనా యూజ్ అవుతుంది అనిపిస్తే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మీరు చేసే లైక్స్ అండ్ షేర్స్ మీకు చాలా చిన్న విషయం, కానీ నాకు చాలా సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ ఇస్తుంది. ఇట్లాంటి వీడియోలు ముందు ముందు చేయడానికి చాలా హెల్ప్ఫుల్గా ఉంటుంది. సో ఇంకా లేట్ చేయకుండా let's get into the video. Welcome back to the video. అయితే ఈరోజు వీడియో మీరు ఆల్రెడీ thumbnail చూసే ఉంటారు. అయితే digital crossover and analog crossover, digital cross ఓవరే మనం ఎందుకు యూజ్ చేయాలనే దాని గురించి చెప్దాం అనుకుంటున్నా. వచ్చేసి మీరు దీనికి ఫస్ట్ ఇట్లా ఈ రెండింటి మీద డిఫరెన్స్ తెలుసుకోవాలి అని అనుకుంటే ముందు మీకు క్రాస్ ఓవర్ అంటే ఏందో తెలవాలి. మీకు ఆల్రెడీ తెలుసు, కానీ చిన్న మళ్ళీ ఒకసారి చెప్తున్నా. క్రాస్ ఓవర్ అంటే ఏంటంటే మనం ఇచ్చే మిక్సర్ నుంచి ఇచ్చే ఇన్పుట్ సిగ్నల్ని అవుట్పుట్ సిగ్నల్ని తీసుకొని ఆ ఫ్రీక్వెన్సీస్ డివైడ్ చేస్తుంది. బేస్, మిడ్ ఇంకా హై అట్లాంటి ఫ్రీక్వెన్సీస్ అన్నింటినీ డివైడ్ చేసి సపరేట్ సపరేట్ అవుట్పుట్స్ లాగా ఇస్తుంది. దాన్ని తీసుకొని మనం యాంప్లిఫైర్కి ఇస్తాం, యాంప్లిఫైర్ స్పీకర్స్ నుండి అవుట్పుట్ వస్తుంది. ఇది మీకు తెలిసిందే బేసిక్గా. అయితే ఇప్పుడు వచ్చేసి అనలాగ్, ఇది ఇక్కడ మన ముంగల ఇది ఉన్నది, ఇది డిజిటల్ క్రాస్ ఓవర్ అండ్ ఇది వచ్చేసి అనలాగ్ క్రాస్ ఓవర్. అయితే ఈ రెండింటికి డిఫరెన్స్ ఏంటంటే యాక్చువల్గా మిక్సర్ ఏదైనా సరే అనలాగ్ అవుట్పుట్ మాత్రమే బయటకు వదులుతుంది. మిక్సర్ అని కాదు, ప్రియాంప్, మన దగ్గర ఉన్న ప్రియాంప్ ఏదైనా సరే అనలాగ్ సిగ్నల్ మాత్రమే బయటకు వదులుతుంది. అట్లాంటప్పుడు ఏం చేస్తారంటే ఈ అనలాగ్ క్రాస్ ఓవర్ అనలాగ్ సిగ్నల్ని ఇన్పుట్ తీసుకొని అనలాగ్ ఫామ్లోనే దాన్ని డివైడ్ చేసి అనలాగ్ ఫామ్లోనే అవుట్పుట్ ఇస్తుంది. కాకపోతే ఇందులో ఏమవుతుందంటే fixed frequency ranges, fixed filters ఉంటాయి అండ్ ఓన్లీ గెయిన్ కంట్రోల్ మాత్రమే ఉంటుంది. కొన్ని ఇట్లాంటి క్రాస్ ఓవర్లల్లో కొన్నిట్లల్లో కొంచెం ఫ్రీక్వెన్సీని అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. మిడ్ బేస్ అండ్ హై మిడ్ని అడ్జస్ట్మెంట్ చేసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది ఇట్లాంటి దాంట్లల్లో. అండ్ వేరాజ్ డిజిటల్ క్రాస్ ఓవర్కి వస్తే ఇందులో చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఇక్కడ ఇది చాలా ఆప్షన్స్ ఉంటాయి. ఇది ఏం చేస్తుందంటే మనం ఇచ్చిన అనలాగ్ సిగ్నల్ని తీసుకొని డిజిటల్ ఫామ్లో ప్రాసెస్ చేసి అండ్ మళ్ళీ అనలాగ్ ఫామ్లో మనకు అవుట్పుట్ అనేది ఇస్తుంది అనమాట. ఈ అనలాగ్ క్రాస్ ఓవర్లో మనకి ఏమవుతుంది అంటే ఫిక్స్డ్ ఫ్రీక్వెన్సీ రేంజెస్, ఫిక్స్డ్ ఫ్రీక్వెన్సీస్ ఉంటాయి. ఓన్లీ ఇన్పుట్ ఇస్తాం, అవుట్పుట్ తీసుకుంటాం. 2 ఇన్పుట్ ఇస్తాం, 3 అవుట్పుట్ తీసుకుంటాం 20 ఛానల్స్ నుంచి. ఓన్లీ ఇంతవరకు ఆప్షన్స్ ఉంటే కొన్ని క్రాస్ ఓవర్లలో ఇట్లా ఫ్రీక్వెన్సీ అడ్జస్ట్మెంట్ ఉంటుంది అండ్ గెయిన్ కంట్రోల్ మాత్రమే ఉంటుంది. ఇంకా వేరే ఆప్షన్స్ ఏమి ఉండదు. Just fixed frequency, fixed filters ఉంటాయి. దీన్ని ఎట్లా ఉన్నా అట్లా వాడుకోనికే ఛాన్స్ ఉంది. ఇప్పుడు డిజిటల్ విషయానికి వస్తే అట్లా ఉండదు అనమాట. యాక్చువల్గా దీన్ని క్రాస్ ఓవర్ అని కాదు, డిఎస్పీ అనాలి. ఎందుకంటే ఇలా చాలా ఆప్షన్స్ అంటే చాలా ఆప్షన్స్ ఉంటాయి. డిజిటల్ సిగ్నల్ ప్రాసెసర్ అంటారు దీన్ని. మనం నార్మల్గా మనకు అర్థం కానికి DIGITAL CROSSOVER అని పిలుచుకుంటాం. యాక్చువల్గా దీన్ని డిఎస్పీ అని పిలవాలి. మిక్సర్ నుంచి యాంప్లిఫైర్కి డైరెక్ట్ కనెక్షన్ ఇచ్చినాం అనుకో, ఒక టైప్ ఆఫ్ సౌండ్ వస్తుంది స్పీకర్ నుంచి, అంటే ఒక క్వాలిటీ వస్తుంది. అప్పుడు మనం ఏం చేస్తాం, మధ్యలో క్రాస్ ఓవర్ ఇంక్లూడ్ చేసినాం అనుకోండి, క్రాస్ ఓవర్ దాని క్వాలిటీ అనేది చేంజ్ అయిపోతుంది, కొంచెం నీట్గా వస్తుంది అనమాట సౌండ్ అనేది. Bass bass mid mid high high separate అయిపోయి 3 వే సిస్టమ్ కానీ 2 వే సిస్టంలో కానీ కొంచెం క్వాలిటీ అనేది యాడ్ అవుతుంది. ఒకవేళ మనం దీనిపైన ఈక్వలైజర్, గ్రాఫిక్ ఈక్వలైజర్ పెట్టి ట్యూన్ చేసినాం అనుకోండి, ఆ క్వాలిటీ ఇంకొంచెం బాగా వస్తుంది కదా, ఇంకొంచెం బాగా వస్తుంది. అట్లాంటివి అవుట్పుట్లో ఇంకా వేరే వేరే డిలేలు అవన్నీ యూజ్ చేయడం వల్ల ఇంకా క్వాలిటీ అనేది ఇంకా చేంజ్ అయిపోతుంటుంది. సో అట్లాంటివి పెట్టాలంటే ఈ క్రాస్ ఓవర్ పైన ఇంకొకటి, దానిపైన ఇంకొకటి, దానిపైన ఇంకొకటి, ఒక 4-5 ఎక్విప్మెంట్ యూజ్ చేయాల్సి ఉంటుంది. అట్లాంటి అవసరం లేకుండా మన దగ్గర మనకి ఇదే డిజిటల్ క్రాస్ ఓవర్లో ఈ డిఎస్పిలో అయితే ఇన్బిల్డ్ ఇవన్నీ ఆప్షన్స్ అనేది ఈ క్రాస్ ఓవర్లో ఉంటాయి. ఈక్వలైజర్ ఇప్పుడు ఇందులో ఏమేమి క్రాస్ ఈక్వలైజర్ ఉంటుంది, ఏమేమి ఉంటాయంటే ఈక్వలైజర్ ఉంటుంది, ఆటోమేటిక్ ఈక్వలైజర్ ఉంటుంది, పారామెట్రిక్ ఈక్వలైజర్ ఉంటుంది, అండ్ లిమిటర్స్, కంప్రెసర్స్, ఇంకా సబ్ హార్మోనిక్స్, ఏఎఫ్ఎస్, ఇంకో ఆర్టీఏ ఆప్షన్ కూడా ఉంటుంది అనమాట. మీకు తోటి ఏం అవసరం ఉంది, ఇంతకుముందు మేము చాలా రోజుల నుంచి అనలాగ్ వాడుతున్నాం, దాని మీద క్వాలిటీ మంచిగానే ఉంది, మాకు సరిపోయే సెట్ అవుతుంది అని చెప్పేసి మీరు అనుకోవచ్చు. కానీ ఇక్కడ డిజిటల్ క్రాస్ ఓవర్లోకి వస్తే ఏమవుతుంది అని అంటే మెయిన్ మనకి గట్టిగా యూజ్ అయ్యేది, మంచి చాలా యూస్ఫుల్గా ఉండేది మెయిన్ మ్యాటర్ ఏంటంటే మనకి లిమిటర్ అండ్ కంప్రెసర్ చాలా యూస్ఫుల్ ఉంటుంది. ఎందుకనంటే ఇవాళ రేపు చాలామంది పొరాలను పెట్టి డీజిల్ నడిపిస్తారు అండ్ ఒక స్పీకర్స్ అనేది కాలిపోవడం సర్వసాధారణంగా కాలిపోతుంటే ఊకే ఊకే కట్టించుకోవాల్సి వస్తే అమౌంట్ ఎక్కువ అవుతుంది. ఎందుకు కాలిపోతుంటాయి అంటే కొన్ని కొన్ని సాంగ్స్ ప్యాడ్ కొట్టినప్పుడు కానీ సంథింగ్ ఏదైనా చేసినప్పుడు కానీ ఒక్కొక్కసారి అవుట్ టక్కని లేచిపోతుంది అనమాట. అట్లాంటి లేచినప్పుడు టక్కని స్పీకర్ ఎగిరిపోతుంది. అట్లా దాని ఆటోమేటిక్గా అవుట్పుట్ అనేది లేవకుండా ఈ క్రాస్ ఓవర్ ఏం చేస్తుంది అని అంటే లిమిటింగ్ చేస్తుంది అనమాట. మనం ఒకవేళ ఈ అవుట్పుట్, ఇవి అవుట్పుట్ లెవెల్స్, ఈ అవుట్పుట్ని 6 dB వరకే లేవాలి, ఇంత మించి లేవద్దని లిమిటర్ సెట్ చేసినాం అనుకోండి, మన మిక్సర్లో ఒకవేళ బై మిస్టేక్ మన అవుట్పుట్ రేజ్ అయినప్పటికీ ఈ లిమిటర్ ఏం చేస్తుంది అంటే దాన్ని లిమిట్ చేస్తుంటుంది, దాంతకు మించి అవుట్పుట్ని యాంప్లిఫైర్ పంపకుండా ఆపేస్తుంటుంది. సో ఇట్లా మనకి స్పీకర్స్ని కాలిపోకుండా చాలా వరకు మనము ప్రొటెక్ట్ చేసుకోనికే ఛాన్స్ ఉంటుంది. సో మనం ఇప్పుడు ఎవరైనా సరే ఇంతకుముందుకు ఒక 2 years back వరకు బాగా స్పీకర్లు కాలిపోవడం ఫేస్ చేసేటోళ్ళు, ఈ డిజిటల్ క్రాస్ ఎక్కువ యూసేజ్ జరుగుతున్నప్పటి నుంచి చాలామందికి అందుబాటులోకి వచ్చినాయి. ఇప్పుడు అవి అప్పటి నుంచి ఒక 2 years నుంచి చాలా వరకు స్పీకర్స్ కాలిపోవడము, మాటి మాటికి నెత్తిలో పెట్టుకొని స్పీకర్ నెత్తిలో పెట్టుకొని మార్కెట్ పోయి కట్టించుకోవడం తగ్గిపోయింది. ఇంకా తగ్గిపోతుంది మీరు అందరూ ఇదే యూజ్ చేస్తే. డిజిటల్ క్రాస్ ఓవర్ యూజ్ చేయండి, అనలాగ్ మ్యాక్సిమం బంద్ చేసేయండి యూజ్ చేయడం. ఇంకొచ్చేసి ఏఎఫ్ఎస్, ఆటోమేటిక్ ఫీడ్బ్యాక్ సప్రెషన్ అంటే తెలుసు కదా మీకు. మనం మైక్ యూజ్ చేస్తున్నప్పుడు స్పీకర్ ముందుకు వెళ్తే బుయ్యి కిస్ అని అంటుంటుంది. అట్లాంటి సౌండ్స్ని ఎలిమినేట్ చేయడానికే డైరెక్ట్ ఇందులోనే డిజిటల్ ఫిల్టర్స్ ఉంటాయి. ఆ ఫిల్టర్స్ డైరెక్ట్ డైరెక్ట్ ఎలిమినేట్ చేస్తుంటాయి, మీకు అట్లానే డిస్టర్బెన్స్ రాకుండా చూసుకుంటుంది క్రాస్ ఓవర్ ఇది డిఎస్పి. అండ్ ఇంకొచ్చేసి ఆటోమేటిక్ ఈక్వలైజేషన్. మీరు ఒక రూమ్లో కానీ ఎక్కడ కానీ ఒక క్వాలిటీ సౌండ్ వినాలనుకుంటున్నారు, అట్లాంటప్పుడు మీ చెవులతోటి విని సెట్ చేయడం కంటే పింక్ నాయిస్ జనరేట్ చేసి ఆర్టీఏ మైక్ని యూజ్ చేసి, RTA mic real time analyzer అంటారు, ఆర్టీఏ మైక్ యూజ్ చేసి అదే పెట్టిన కనెక్ట్ చేసామనుకొని అదే ఆ పింక్ నాయిస్ జనరేట్ చేస్తే అదే ఆ పింక్ నాయిస్ని విని దీంట్లో ఏదేది హైస్ ఎక్కువైనా మిడ్స్ ఎక్కువైనా బేస్ తక్కువైనా అని అదే లెక్కేసుకొని పర్ఫెక్ట్ ఈక్వలైజింగ్ అనేది చేస్తుంది అనమాట. ఇట్లాంటి బెనిఫిట్స్ కూడా ఉంటాయి డిఎస్పీ యూజ్ చేయడం వల్ల. అందరూ రకరకాల క్యాబినెట్స్ రకరకాల స్పీకర్స్ యూజ్ చేస్తుంటారు. పెట్టగానే అన్నిట్లోకి ఒక్కో రకంగా ఒక్కొక్క క్యాబినెట్ ఒక్కొక్క రకమైన సౌండ్ వదులుతుంది, ఒక్కొక్క స్పీకర్ ఒక్కొక్క రకమైన సౌండ్ వస్తుంది. ఇప్పుడు ఫిక్స్డ్ ఫిల్టర్స్ ఫిక్స్డ్ ఫ్రీక్వెన్సీస్ ఉన్న అనలాగ్ క్రాస్ ఓవర్ వాడిరు అనుకోండి, స్పీకర్స్కి అన్ని క్యాబినెట్స్కి సెట్ అవ్వకపోవచ్చు. అదే మీరు డిజిటల్ క్రాస్ ఓవర్ వాడితే మీ ఫ్రీక్వెన్సీస్ అనేది అప్ డౌన్ చేసుకొని ఈక్వలైజింగ్ చేసుకొని ఎట్లాంటి క్యాబినెట్ నుంచి అయినా ఎట్లాంటి స్పీకర్ నుంచి అయినా పర్ఫెక్ట్ అవుట్ మీకు నచ్చిన అవుట్పుట్ మీరు తీసుకోవడానికి ఛాన్స్ ఉంటుంది. నేను లిమిటర్ గురించి, కాంప్రెసర్ గురించి, డిలేస్ గురించి ఇవన్నిటి గురించి సపరేట్గా ఒక క్లారిటీ వీడియో అనేది చేస్తా. అప్పుడు మీకు ఇంకా డీటెయిల్గా అర్థమవుతుంది. మీ డిజిటల్ క్రాస్ ఓవర్ ఫీడింగ్ మీరే చేసుకోనికి కూడా ఛాన్స్ ఉంటుంది. అట్లా అర్థం కావాలంటే ఏది ఒక వీడియో చేస్తే మీకు అర్థం కాదు కాబట్టి సపరేట్ సపరేట్ వీడియో చేస్తా. ఈ డిజిటల్ క్రాస్ ఓవర్ ఏమేమి ఆప్షన్స్ ఉంటాయి, ఎట్లెట్లు ఉంటాయి, వాటిని అవి ఎందుకు ఉపయోగపడతాయో నేను చెప్తా, కానీ దాన్ని ఎట్లా వాడాలి, ఎట్లా ట్యూన్ చేసుకోవాలి అనేది మీరే చూసుకోండి. డిజిటల్ క్రాస్ ఓవర్ యూజ్ చేయండి, అనలాగ్ మ్యాక్సిమం అవాయిడ్ చేయండి, యూజ్ చేయండి. ఫస్ట్ పెట్టుకోండి ఒక అనలాగ్ క్రాస్ ఓవర్ కూడా మీ దగ్గర, కానీ ఖచ్చితంగా మీ సిస్టమ్ మీద డిజిటల్ క్రాస్ ఓవర్ యూజ్ చేయండి, ఎందుకంటే మీ సామాన్ ప్రొటెక్షన్ ఉంటుంది. మీరు పోరగాళ్ళం పంపిస్తారు, చాలామంది ఇవాళ రేపు ఏమైనా ఓనర్లు ఏం చేస్తారంటే ఈ షాప్లో వాళ్ళకి వేరే బిజినెస్ ఉంటాయి, పోరగాళ్ళం పెట్టి పంపిస్తారు. వాళ్ళు చూసుకోకుండా ఆటోమేటిక్గా ఎక్కువ తక్కువ లేపి స్పీకర్లు ఎగరగొట్టడానికి ఛాన్స్ ఉంటుంది. అదే డిఎస్పీ పెట్టి మీరు యాంప్లల్లో మొత్తం లిమిటేషన్ ఫుల్ తిప్పి పెట్టి సెట్ చేసారు అనుకోండి, ఇంకా మీకు ఆడ ఎంత తిప్పినా కానీ అవుట్పుట్ అనేది లేవదు, స్పీకర్ అనేది ఎగరదు. సో మీకు డబ్బులు కూడా సేవ్ అవుతుంటాయి. సో చూస్తూనే ఉండండి, ఇట్లాంటి యూస్ఫుల్ కంటెంట్స్ వస్తూనే ఉంటాయి DJ ARYAN. ఇంతే ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye.